40 రూపాయల నుంచి ఉన్నాము ఈ ఇంట్లో.
40 రూపాయల నుంచి ఉన్నారు. ఇప్పుడు ఎంత రెంట్?
ఇప్పుడు 6,000.
మనవరాలు ఎక్కడుంది మరి?
ఏమో తెలియదండి,
అంటే మీతో సరిగ్గా ఉండదా?
సరిగా ఉండదు, రాదు, మాట్లాడదు. నాకు 78 ఉన్నాయి.
78 ఏళ్ళు.
అన్నం సరిగా తినక మందులు పట్టలే.
ఇప్పుడు అంటే వండుకుంటారు, మరి 80 ఏళ్ళు అట్లా వచ్చినాక ఎట్లా మీ పరిస్థితి?
చూద్దాం దేవుడు.
వృద్ధాశ్రమంలో మిమ్మల్ని చేర్పించాలని అన్నదంట మీ మనవరాలు, వెళ్తారు?
వద్దండి, వద్దమ్మా, నాకు అక్కడ ఉండలేను.
వద్దందా? మీరే సాది పెంచి పెళ్లి చేసిండ్రు, ఇప్పటికీ అమ్మాయి రావట్లేదు మీ దగ్గరికి.
ఎప్పుడో
చూసుకుంటుందా?
ఏమైనా లేకపోతే చూస్తుంది, పైసలు ఇచ్చి.
అసలు తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళంటే మనం చిన్న ఉండే వయసు అప్పటి నుంచి పెద్ద అయ్యాక పెళ్ళిళ్ళు చేసి వేరే వాళ్ళకు కట్టబెట్టి, అంటే అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, తీసుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసి మరి అంటే వాళ్ళు చిన్న ఏజ్ అయిపోయేదాకా పెద్ద ఏజ్ అయిపోయేదాకా వాళ్ళను మనం బాగానే చూసుకుంటాం. వన్స్ ఒక్కసారి వాళ్ళు ఏజ్ పైన పడి వాళ్ళు మాట్లాడలేక సరిగ్గా తినలేక ఆ సిచ్యువేషన్ని మనం అసలు ఏ పేరెంట్ కూడా అసలు రావద్దు. బట్ అలాంటి పరిస్థితే ఇక్కడ ఒక వ్యక్తికి ఏర్పడింది. ఆవిడ ముసలావిడ, దాదాపు 70 ఏళ్లకు పైగా ఉన్న వ్యక్తి ఆవిడ. అసలు ఎట్లా అంటే ఆమెకు హస్బెండ్ కూడా లేరు, జస్ట్ ఒక కూతురు అల్లుడు ఉన్నా కూడా వాళ్ళ యాక్సిడెంట్లో చనిపోవడం అయితే జరిగిందంట. ఒకసారి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చాలా వరకు దాదాపుగా గత 10 రోజుల నుంచి ఆవిడ హిట్ టీవీతో మాట్లాడాలి, ఒక్కసారి నేను మీడియా ముందుకు రావాలి, నాకు ఎవ్వరు లేరు, ఒంటరి నా జీవితం అయిపోయింది, అసలు నేను ఎందుకు ఇంకా బ్రతికుండే అని చెప్పేసి అయితే ఆవిడ రోదన ఎట్లా అంటే మనం అది మాటల్లో చెప్పలేము. ఒక్కసారి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనం చూడొచ్చు ఎట్లా అంటే దాదాపుగా ఎవ్వరూ లేరు. ఈ హోమ్ కూడా ఉండే ఇల్లు కూడా ఓన్ హౌస్ కాదంట, రెంట్ హౌస్ అని అంట. ఒకసారి నేను ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ లేవగలుగుతారా? మెల్లగా మెల్లగా. పేరమ్మా, మీ పేరు?
అలా అవుతుంది.
కళావతి. మీ ఆయన?
కిషోరు.
కిషోర్. అంటే ఎప్పుడు చనిపోయారు?
4 సంవత్సరాలు, మే 14.
మే 14. అప్పటి నుంచి
ఆటోలాగా వచ్చిపోయారు అంతే, ఇంకా మళ్ళా ఏంది
అంటే మీకు ఎవరు లేరా?
ఎవరు లేరండి. ఉంటే ఇక్కడ అంతా ఎప్పుడో పోయారు.
ఎట్లా చనిపోయింది?
అందరూ నా జ్వరాలు వచ్చి ఊళ్ళల్లో ఏముంది పల్లెటూళ్ళు పోయారు అందరూ.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు హైదరాబాద్కి? ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు?
మేము కాకినాడ నుంచి వచ్చాం. అది నా పెళ్ళే ఇక్కడ, అందుకని ఇక్కడ ఉండిపోయి ఉండి బంగ్లాలో పని చేసుకున్నా కొన్ని వేలు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆయన మా ఆయన ఎలక్ట్రీషియన్, బాగా చేస్తారు ఫస్ట్ క్లాస్. మా దగ్గర నలుగురు మనుషులు పనిచేసారు. ఇక ఆయన పోయారు. మా పాప పెళ్ళి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి డిగ్రీ బాగా బీకామ్ ఆనర్స్ చదువుకుంది. ఇక వెళ్ళిపోయింది.
ఎవరు మీ మనవరాలా?
మన
మనవరాలు ఎటు వెళ్ళిపోయింది?
బెంగళూరు ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకుంది.
పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందా? మిమ్మల్ని మీకోసం రావట్లేదా చూడ్డానికి?
ఎప్పుడైనా వస్తే దూరం కదా, ఆ అమ్మాయి కూడా కొంచెం పెళ్ళి అయింది, అప్పు అది చేసి దానికోసం ఎక్కడికి రావడానికి లేదు, దానికి బాధపడుతుంది. నేను రమ్మన్నా, ఇక్కడ నాకంతా తెలుసున్న వాళ్ళే బోలు మంది అన్నీ పెడతారు, నాకేం బాధ లేదు. ఈ పద్యమే నిన్న పడ్డా.
ఎట్లా పడ్డారు? ఏమైంది అసలు?
అగో అక్కడ కూర్చున్న కుర్చీ వేసుకుని ఎలక ఇంత పెద్ద ఎలక కాళ్ళల్లోకి వచ్చింది. గబుక్కుమ లేచి ఆ ఎలకను కొడదామన్నప్పటికీ అక్కడి నుంచి కింద పడ్డా. లేవలేదు. 10 మంది మూసుకొచ్చి కాళ్ళు అట్లనే నుంచుంది, కిందకి రాలే పైకి రాలే, గుచ్చుకుపోయే లోపల ఎమికలు తగ్గింది. ఇప్పుడు
హాస్పిటల్కి వెళ్ళారా? ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని?
రాత్రి మందులు పట్టుకొచ్చారు, మా అమ్మాయి పట్టుకొచ్చి.
ఎవరు పట్టుకొచ్చారు? మీ అమ్మాయి. మీ ఏది మీ అమ్మాయి?
మనవరాలు ఏమో తెలియదండి, తెలీదు.
మనవరాలు ఎక్కడుంది మరి? తెలీదా?
నేను ఎప్పుడు అడగను, ఊరికే ఆ అమ్మాయి పద్ధతి వేరు,
ఎందుకని? పద్ధతి వేరు అంటే మీతో సరిగ్గా ఉండదా?
సరిగా ఉండదు, రాదు, మాట్లాడదు ఎక్కువ. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
అంటే మీరు పెంచారు కదా, ఆమెను సాకారు కదా.
పెంచం కానీ ఆ అమ్మాయికి ఉండాలి, మనం అనుకుంటే ఏం లాభం, ఆ అమ్మాయికి అనుకోవాలి. ఇష్టం నువ్వు ఉండని, వచ్చినప్పుడు వస్తుంది, కాసేపు కూర్చుని మాట్లాడుకుని వెళ్ళిపోతుంది అంతే.
అంటే రాత్రి నుంచి ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలీదా? చెప్పలేదా? మీకు చెప్పలేదా రాత్రి నుంచి ఎక్కడికి వెళ్ళిందో?
రాత్రి చెప్ప వెళ్ళిపోతుంది. ఇద్దరు వచ్చారు, మూడు పిల్లలు వెళ్ళిపోయారు.
మరి మీకు తినడానికి ఫుడ్ ఎవరు ఇస్తున్నారు? అది తినడానికి అన్నం అదంతా
ఈ తినడానికి బంగ్లాల దగ్గర పనిచేసేటప్పుడు వాళ్ళు ఇచ్చే సంచి బియ్యం అవే ఉన్నాయి.
అవే ఉన్నాయా
ఇక్కడ కూడా అందరూ ఏదో ఒకటి పెడతారు, ఇక్కడ వాళ్ళు అన్నీ పెడతారు.
ఇక్కడి వాళ్ళు?
అందుకని నేను ఇక్కడి నుంచి వెళ్ళలేకపోతున్నా.
అవునా?
అలవాటై 40 రూపాయల్లోంచి ఉన్నాం ఈ ఇంట్లో.
40 ఏళ్ళు.
40 రూపాయలు.
40 రూపాయల నుంచి ఉన్నారు. ఇప్పుడు ఎంత రెంట్?
ఇప్పుడు 6,000.
6,000. ఎవరు కడతారు?
అమ్మాయి ఖర్చు ఖర్చు రెంటు, కరెంటు బిల్లు అన్నీ ఖర్చు అంతవరకు.
అమ్మాయి కడుతుంది. అంటే రెంట్ కడుతుంది కానీ మీరు చూసుకోవట్లేదు. అంతవరకేనా?
ఆ అమ్మాయికి కూడా కొంచెం అప్పు అది ఉంది, బాగా పెళ్ళి చేసుకుంది కదా, ఎవరిని అడుగుతుంది, ఇటు నేనా పెద్ద అని.
ఓకే. పెన్షన్ ఏమన్నా వస్తుందా?
పింఛన్ ఎక్కది 7 సంవత్సరాలు 7 నెలలు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఎవరు.
పోతారా మీరు పెన్షన్ ఆఫీస్కి పోయినరా మరి? అప్లై చేసిండ్రా?
చేసాం, అన్నీ చేసాం, ఇవ్వలే ఇవ్వలే.
ఎవరు ఇవ్వలే.
ఏప్రిల్లోంచి బంద్, ఏప్రిల్ నెల నుంచి బంద్.
ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుంది మరి? ఆరోగ్యం
బాగానే ఉంది ఇది కాస్త నొప్పి అంతే. బాగానే చేసుకుంటా అంత పని, వండుకుంటా తింటా, కావాల్సిన ఈ కాలు నొప్పి పడ్డములని అంత.
మీకు ఇక్కడ సొంత ఇల్లు లేదా మరి హైదరాబాద్లో?
అమ్మేసామమ్మా.
అమ్మేశారు. అమ్మేసి కిరాణా ఇక్కడ ఉంటారు, కిరాయికి ఉంటున్నారు.
అమ్మేసాం. పిల్లలు ఏవో కష్టాలు ఉంటాయి కదా, అలా.
అంటే ఏం కష్టాలు అంటే ఎంత వరకు చాలా చూసారు మీరు 70 ఏళ్ళు అంటే?
అంటే ఏదో ఒకటి బాధలు ఉంటాయి. కొన్నాళ్ళు పని లేదు, కొన్నాళ్ళు ఏమి ఉండేది కాదు. అంచేత ఆ ఇల్లు అమ్మేసి అమ్మాయి పెళ్లి చేసాం. మా అమ్మాయికి
మీ అమ్మాయికి అంటే మీరే సాది పెంచి పెళ్లి చేసిండ్రు, ఇప్పటికీ అమ్మాయి రావట్లేదు మీ దగ్గరికి.
వస్తుంది ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడో
వస్తుంది. చూసుకుంటుందా?
ఏమైనా లేకపోతే చూస్తుంది, పైసలు ఇస్తుంది.
ఇస్తుంది. అంటే కాకినాడలో మీ అనే వాళ్ళు మీకు సంబంధం ఎవరు లేరా?
లేదండి, అసలు ఆ ఊళ్ళే లేవు, వెళ్ళిపోయాయి. నాకు అప్పటి 14 ఏళ్ళు ఏమీ లేవు ఇప్పటిదాకా, అంతే.
అంటే పడ్డప్పుడు మీరు హాస్పిటల్ తీసుకెళ్తే బెంగళూరు నుంచి వచ్చిందా మీరు మనవరాలు?
రాత్రి ఆఫీస్కి వచ్చింది, అటు ఎక్కడో ఆఫీస్ వచ్చి ఇక్కడికి ఎవరో ఫోన్ చేస్తే వచ్చి,
ఎవరో చేస్తూ వచ్చిందా?
అయితే మందులు అవి కొనుక్కొచ్చి అంతవరకు.
బ్యాంక్ అకౌంట్ ఉందా మీకు?
బ్యాంక్ అకౌంట్ ఉంది కానీ అయిపోయింది.
అయిపోయిందా? ఎవరు తీసుకెళ్ళట్లేదా మిమ్మల్ని బ్యాంక్? ఎవరు స్థానికులు?
ఇంకెందుకు అయిపోయింది, వెళ్ళట్లే కదా. అక్కడి ఆంధ్ర బ్యాంక్ కేర్ హాస్పిటల్ ముందే లేదు అది.
వండుకుంటారా? వండుకుంటారా? వంట చేసుకుంటారా మీరు?
చేసుకో
చేసుకుంటారా?
చీపుర్లు వంట అది చేసుకో. అలా.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది మీకు ఫైనల్గా?
ఇప్పుడు ఏమైనా ఇప్పిస్తే డబ్బులు కొంచెం ఇంట్లో వండుకుంటూ ఎవరి బాధ లేకుండా ఇక్కడ అందరూ మంచివాళ్ళు, సాయపడతారు సాయపడతారు వాళ్ళు, అందుకని.
చాయ్ పోస్తారా? ఇప్పుడు కిరాయిలే మీకు ఇదంతా రెంట్ ఇల్లే?
రెంటే రెంటే పాప.
రెంటే. అంటే మందులు అవన్నీ అంటే ఏమన్నా షుగర్, బీపీ లాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవు మా, అలాంటివి లేవు. ఇక్కడే మందులు తీసుకుంటా, వాడుకుంటా, వేసుకుంటా. ఇప్పుడు ఏ మందు వేసుకోవచ్చు, అన్నం సరిగా తినక మందులు పట్టలే, మానేశారు. మానేసాక బాగుంది, బాగుంది.
మానేసాక బాగుంది. మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
నాకు 78 ఉన్నాయి.
78 ఏళ్ళు. అంటే ఇప్పుడు అంటే వండుకుంటారు, మరి 80 ఏళ్ళు అట్లా వచ్చినాక ఎట్లా మీ పరిస్థితి?
చూద్దాం, దేవుడు అంటే దేవుడే చెయ్యాలి, మనదేం లేదు, దేవుడు చెయ్యాలి.
దేవుడు అంటారా?
అది
అంతే. ఇప్పుడు ఫైనల్ గా మీ మనవరాల దగ్గరికి వెళ్తారా మీరు? ఒకవేళ మీ మనవరాలు వచ్చి తీసుకెళ్తా అంటే పోతారా?
ఇప్పుడు తీసుకెళ్ళాలి, పరిస్థితి బాగాలేదు అమ్మాయిది. అప్పులు అవి ఉన్నాయి కదా, ఎక్కడో ఇల్లు తీసి అక్కడ నేను ఉండకన్నా మూడు పిల్లం పనికి వచ్చేస్తాయి, నేను ఎందుకు అక్కడ? ఇక్కడైతే అందరూ ఖర్చు వస్తారు.
అంటే వృద్ధాశ్రమంలో మిమ్మల్ని చేర్పించాలని అన్నదంట మీ మనవరాలు, వెళ్తారా?
వద్దండి, వద్దమ్మా, నాకు అక్కడ ఉండలేను, ఉండలేను.
వద్దందా? ఉండలేరా?
ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు గుమ్మల్లో కూర్చుంటే పొద్దు వెళ్ళిపోతుంది, అక్కడ నాకెందుకు, నేను తినేది ఇంత, అక్కడ ఎందుకు చెప్పు, ఇక్కడ ఏం తక్కువ ఉంది అట్లా.
రైట్ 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 ఓకే, పడుకోండి పడుకోండి. సో రైట్, చూసారు కదా, ఇది ముసలావిడ సిచ్యువేషన్. ఎందుకంటే ఎవరూ లేరు, బట్ 70 ఏళ్లకు పైగా ఆవిడ వయసు ఉన్నప్పటికీ కూడా ఆవిడ నేను వండుకొని తింటాను అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే అది ఖచ్చితంగా సాధ్యం కాలేని పని. ఎందుకంటే 80 ఏళ్ల వయసులో ఆవిడ సిచ్యువేషన్ ఊహించుకోలేము. అండ్ వాళ్ళ మనవరాలకి కూడా ఏదో ఫినాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అయితే ఆవిడ చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం ఒక్కసారి ఇంటి విజువల్స్ అయితే చూసుకుందాము. ఒక్కసారి మనం ఇక్కడ చూడొచ్చు. చాలా వరకు ఆవిడ ఈ ప్లేస్లో ఎంత రెంటుకున్నా కూడా వాళ్ళ ఆయనతో ఉన్న అనుబంధాలు కావచ్చు, లేకపోతే దాదాపు 40 ఏళ్ల నుంచి ఆవిడ ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. బట్ స్థానికులు కూడా ఇక్కడ చాలా వరకు హెల్ప్ చేస్తున్నారు, నాకు ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు, ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. బట్ గవర్నమెంట్ తరఫు నుంచి ఏ పెన్షన్ అనేది రావట్లేదు, నాకు బ్యాంక్ అకౌంట్ కూడా లేని పరిస్థితి, నేను లేవలేను, నడవలేను అని చెప్పేసి అయితే ఆవిడ మాటలో మనకు ఇక్కడ రోదన అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఆవిడ కూడా చాలా వరకు మనకు చూస్తున్నాము, ఈటీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నాము. ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి చాలా వరకు మనం ఆలోచించాలి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే రేపటి రోజున మనం కూడా పెద్దవాళ్ళము, అంటే ముసలి వాళ్ళం అవుతాము. తర్వాత మన సిచ్యువేషన్ ఏంటి, మరి మన పిల్లలు ఏ విధంగా చూస్తారు. ఇప్పుడు ఎంత సాకి కని పెళ్లి చేసినా కూడా ఎలాంటి సిచ్యువేషన్లో మనము పెద్దవాళ్ళని చూసుకోవాలి, అవసరమైతే చూసుకోవాలి. వాళ్ళు ఎంత పెట్టినా కూడా భరించాలే తప్ప వాళ్ళు తినేది పిడికెడు అన్నం, కాస్త కోరుకునేది ఆప్యాయత, అనురాగం మాత్రమే. ఇప్పుడు ఇక్కడ స్థానికులు ఆవిడకు కొంచెం మంచిగా ఆవిడతో ఉంటున్నారు కాబట్టి ఇక్కడ తెలియట్లేని పరిస్థితి. ఒకవేళ స్థానికులు సరిగ్గా చూసుకోక లేకపోతే అసలు ఆవిడ పరిస్థితి ఏంటి, ఎలా చూసుకుంటారు, అసలు ఆవిడ ఎన్ని ఏళ్ళుగా ఉంది, కాస్త మతి స్థిమితం కూడా సరిగ్గా లేని సిచ్యువేషన్ కూడా మనకు అక్కడ కనిపిస్తుంది ఆవిడ మనసులో. మనం ఒక్కసారి స్థానికులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఇంటి బయటకు వెళ్తే మనకు వాళ్ళందరూ కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఏర్పడుతుంది. ఒక్కసారి అక్కడ ఉన్నారు కొంతమంది మహిళలు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు దాదాపుగా ఆ ముసలావిడ ఏ ఏజ్ నుంచి ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వాళ్ళ మా చిన్నప్పటి నుంచి ఉంటున్నారు వాళ్ళు. మేమే ఏజ్ అయిపోయింది, వాళ్ళు అలాగే ఉన్నారు. ప్రస్తుతం పాపం ఒకతే ఉంటుంది ఒంటరిగానే. ఇప్పుడు ఎవరు చూసేటోళ్ళు లేరు కదా, దానివల్ల ఆమెకు చాలా ప్రాబ్లం అవుతుంది. మనవరాలు ఉంది, వచ్చి వెళ్ళిపోయింది ఆ పిల్ల నిన్న.
అంటే ఆమె పడ్డాక ఎవరు కాల్ చేశారు అసలు?
వీళ్ళే వీళ్ళే ఉన్నారు నిన్న మధ్యాహ్నం, వీళ్ళే చేశారు.
మేమే ఉన్నాం దగ్గరుండి, మేమే దగ్గరుండి 4 o'clock వచ్చింది.
చేస్తే రాత్రి 8కో ఏమో వచ్చింది ఆ పిల్ల.
8 కాదు 10, 9:30కి 10కి వచ్చింది.
వచ్చి
ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉన్నది. అది జరనర్కి వెళ్ళింది, 4 టాబ్లెట్లు తీసుకొచ్చేసి ఇచ్చింది. పడుకోమని ఆమె రిక్వెస్ట్ చేసినా కూడా ఆమె నాకు పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు వాళ్ళు.
అలా నిర్లక్ష్యం ఆమెకు.
సొంత నానమ్మను అలా వదిలేసి వెళ్ళిపోయిందా?
సొంత నాన్న వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాత్రి డోర్ అంతా ఓపెన్ ఉంది. నేను మార్నింగ్ చేసేసరికి డోర్ కూడా ఓపెన్ ఉంది. ఇక్కడ లైట్ కూడా లేదు, స్ట్రీట్ లైట్ చూపెట్టండి ఒకసారి. ఆ స్ట్రీట్ లైట్ కూడా స్ట్రీట్ లైట్ చీకటి ఉంటుంది ఇక్కడ. ఆమెకు పాపం ఏమైందో పట్టించుకున్నాడు నాదు లేడు ఇక్కడ. ఇంకోటి ఇంకొకటి
ఎవరైనా బయట వాళ్ళు ఎంతసేపు ఉంటారు?
అవునవును.
కాసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. మేము వచ్చాము, కాసేపు ఉన్నాం, వాళ్ళ మనవరాలు వచ్చింది, మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన కాసేపటికి ఆ పిల్ల కూడా వెళ్ళిపోయింది నైట్. ఇక ఎవరో లేరట, నాకు తెలియదు ఇక నైట్.
నైట్ ఎవరు లేరు. ఇంకొకటి ఆమెకు పింఛన్ మే 21కి అప్లై చేసిన పింఛన్ నేను అప్లై చేసిన.
మీరు చేశారు.
వెళ్ళినప్పుడు పింఛన్ అక్కడ పింఛన్కి వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళినా కూడా లేదు, అప్లై లేదు, కాలేదు అన్నారు. యాక్చువల్లీ వాళ్ళ భర్త పేరు మీద పింఛన్ వచ్చేది, ఈమెకు ఆపేసిరు. ఎందుకు? వాళ్ళ భర్త చనిపోయింది కాబట్టి ఆమెకు డెత్ సర్టిఫికేట్ అని సబ్మిట్ చేసినాము. మళ్ళీ రెన్యువల్ చేయాలి కదా, అదే సో అదే పింఛన్ని కంటిన్యూ చేయాలి. కానీ అలా ఆపడము, అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా మేము కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళినాము, అన్ని వెళ్ళినాము కూడా వాళ్ళు ఏంటంటే చూస్తాము చేస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆమెకి ఏదైనా పింఛన్ పరంగా కానీ ఏదైనా ఆర్థిక పరిస్థితి కానీ హెల్ప్ చేసుకుంటే మేము
డబ్బులు
అన్న ఆమెకు మరి ఫుడ్ తిండి ఎవరు పెడుతున్నారు అసలు, ఎట్లా?
చేదోడుగా ఉంటుంది కదా. ఫుడ్ అంటే ఇక మేమే దగ్గర ఉండి వాళ్ళు పక్కన మేము ఏదో ఒకళ్ళు ఇస్తాము చేస్తాము అక్కడ.
అంటే అట్లా ఎన్ని రోజులనే ఇస్తారు మీరు కూడా?
అదే అదే కదా, ఇంట్లో ఒకళ్ళు ఉండాలి. ఆమెకి ఇప్పుడు పేషెంట్ అయ్యింది, మొన్నటి వరకు అంటే హెల్తీగా ఉండేది, ఏదో వండుకుని తినేది. ప్రస్తుతానికి ఆమె హెల్త్ అయితే ప్రాబ్లం అయింది ఇప్పుడు. ఇప్పుడైతే ఒకళ్ళు ఉండాలి ఇక్కడ, వాళ్ళ మనవరాలు అయితే ఉండాలి, లేకపోతే ఎవరు ఉండరు కదా. బయట వాళ్ళు ఎంతసేపు ఉంటారు?
కాకినాడ అని చెప్తున్నారు, మరి వాళ్ళ మన్వరాల్ని సాకారంట, పెళ్లి చేసి పంపించారంట, మరి ఆవిడ చూడ్డానికి రావట్లేదు ఇంకా అని చెప్పేసి అంటున్నారు ఆవిడ. అసలు
ఇక్కడే ఉంటుంది. వీళ్ళు పెంచుకున్నారు అమ్మాయిని, పెంచుకున్న అమ్మాయే.
పెంచుకున్న అమ్మాయి.
ఆ పిల్లే, అందరు కలిసే ఉండేవాళ్ళు వీళ్ళు.
ఇక ఆ పిల్ల పెళ్ళైపోయి వెళ్ళిపోయింది. వీళ్ళు ఈ మొక్కతో అయిపోయింది వాళ్ళ హస్బెండ్ చనిపోయాక. అది మొన్నటి వరకు నిన్నటి వరకు హెల్దీగానే ఉంది ఆమె. ఆ పాడడమే ఆమెకు దెబ్బ అయిపోయింది. ఇప్పుడు హెల్దీ పర్సనే ఆమె, హెల్దీ పర్సనే. అంటే ఏజ్ అయిపోయింది కానీ
పెట్టకపోయేది. ఆమె ఆమె వంట చేసుకొని తినేది, ఆమె ఆమె బట్టలు తోముకు బట్టలు పిండుకున్నాడు, స్నానం చేయించుకున్నాడు, అన్ని పనులు ఆమె చేసుకునేది. తిండి కూడా ఆమె తినేది. ఇక వాళ్ళు వీళ్ళు దేవుని కాడికి పోతే పూజ చేసుకున్న ఎవరన్నా ప్రసాదం తెచ్చిన పెట్టినా కూడా తినుకుంటూ ఉండేది. కానీ నిన్న అక్కడ ఎలుక వచ్చింది అటు ఇట్లా ఎలుక వచ్చేసరికి కొడతానంటే పోయేసరికి కథం జారి కింద పడ్డదట, కింద పడిపోయింది.
పడిపోయింది.
ఇక పడిపోయి కాలుకు దెబ్బలు నేను లేబడి అసలు కాలు అసలు ఎత్తలేదు, బాగా మొత్తుకున్నది, బాగా ఏడిచింది. పాపం అనిపించింది, బిడ్డ పాప లేనిది కదా, మనం పెద్దోళ్ళం ఉన్నోళ్ళం అసొంటోళ్ళమే ఎవరు పెడతలేరు.
పెయిన్ కిల్లర్ అయితే వేశారు.
కానీ ఆమెకి మీరన్న కొంచెం సహకరించి కొంచెం హాస్పిటల్కో దానికో దీనికో తీసుకుపోయి మందులు అన్న కొంచెం వచ్చేటట్టుగా చేసుకుంటే కొద్దిగా ఆమె అట్లా లేదు అసలు ఏం లేదు.
ప్రస్తుతానికి అసలు ట్రీట్మెంట్ అన్నది లేదు.
అట్టి మంది మనకు తలిగింది, దెబ్బ తగిలింది, తగిలినప్పుడు తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయి మనం నోట్లో ఏమన్నా వేసి ట్రీట్మెంట్ చేసి కొంచెం హాస్పిటల్ తీసుకుపోతే కొంచెం ఆరోగ్యం కొంచెం మంచిగా ఉంటుంది, కుదురుగా ఉంటుంది.
నొప్పికి ఏదో వేస్తే తగ్గింది అంతే.
కానీ ఆమెకు ఆయనతో ఎవ్వరు లేరు, బిడ్డలు లేరు, ఏం లేరు.
ఒంటరిదే ఆమె.
ఒంటరిదే, ఉంటుందంటే ఒంటరిదే ఇక.
వాళ్ళ మనవరాలు ఉన్న పిల్ల ఇక్కడ ఉండదు. పిల్ల పెళ్లి చేసుకుంది వెళ్ళిపోయింది. అసలు ఎవరు ఉండరు, ఆమె ఒక్కతే ఉంటుంది ఇక్కడ.
చూడ్డానికి కూడా సరిగ్గా రాదు అని.
ఎప్పుడైనా వస్తుంది. నిన్న ఫోన్ చేస్తే వచ్చింది రాత్రి, వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయింది.
అంటే ఫోన్ చేస్తే ఎంతసేపటికి వచ్చిందా ఆవిడ ఇక్కడ?
సాయంత్రం వచ్చింది.
సాయంత్రం వచ్చింది, ఈవినింగ్ 9:30కి వచ్చింది, 9:30కి వచ్చింది.
నిన్న ఏ టైం అప్పుడు చేస్తే
ఏ టైంకు పడింది ముసలావిడ మరి?
ఈమె మార్నింగ్ ఈవినింగ్ 4 o'clock, 4, 3:30 4 పరిస్థితి, 2:30 స్కూల్ టైం అప్పుడు 2:30 3 ఆ పరిస్థితి ఆ టైం
2:30 స్కూల్ టైం అప్పుడే.
అప్పటి నుంచి అట్లా మెడిసిన్ లేకుంటే ఉంది ఆవిడ.
ఉంది.
మెడిసిన్ లేదు, నొప్పితో ఏడ్చుకుంటూ అలాగే ఉంది.
మరి అలా మేము అందరం కలిసి లేపి పడుకోబెట్టినాము, రాసినాము. అసలు నొప్పి నొప్పి అని పడుకుంటూనే ఉంది.
అంటే అమ్మ మీకు ఎన్ని రోజుల నుంచి తెలుసు ఆవిడ?
నాకు దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి తెలుసు పరిచయము. కానీ పలకరిస్తుంటుంది వెళ్తుంటే, ఏదైనా కావాలంటే కూడా కొనియడము అట్లా. నిన్న కూడా పొద్దున బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చి వెళ్ళిపోయాను, ఆకలి అవుతుందంటే. మేము బయటకు వెళ్తున్నాము. కానీ మా Kavitha madam, corporator Kavitha madam కూడా చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే ఈ ఎలక్షన్లు, జూబ్లీహిల్స్ ఎలక్షన్లు బిజీలో ఉండి ఆమెకు పింఛను వస్తలేదు కదా, 2-3 సార్లు పోవడం కూడా జరిగింది.
అవును.
ఇది అయిపోయిన తర్వాత పోయి మాట్లాడి పింఛను వచ్చేటట్టు చేద్దామని కూడా మేడం, కవిత మేడం కూడా చెప్పడం జరిగింది. కానీ ఈమె పరిస్థితి చూస్తే మనం తట్టుకోలేకపోతున్నాం.
అదే అమ్మ, ఒకవేళ పెన్షన్ వచ్చినా కూడా ఎవరు తీసుకెళ్ళి అది?
ఎవరు చేయాలి, తీసుకెళ్ళి ఎవరు తీసుకురావాలి, బిడ్డ బాధ్యత తీసుకోవాలి. ఇలాంటి టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి.
అవును.
మనమంటే ఏదో హెల్ప్ చేస్తాం, ఏదో మనకున్నదంతా ఎవరినో నలుగురిని అడిగి ఏదో చేయగలుగుతాము, 10 మందిని అడిగి. ఇక మొత్తము మనం తీసుకోవాలంటే తీసుకోలేం కదా. ఉన్న బిడ్డ దగ్గర ఉండి ఏదన్నా చూసుకోవడము, పెట్టడం ఏదన్నా జరిగితే ఎవరైనా హెల్ప్ చేస్తారు. మరి ఎవరు లేనిది మనం ఒక్కరం హెల్ప్ చేయాలంటే బయట వాళ్ళు ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? ఏదో డబ్బు సాయం కావాలంటే ఎవరో వాళ్ళు చేస్తూనే ఉంటారు. అంతేగాని మొత్తం పట్టించుకోవాలంటే చేయడం అంటే ఎవరు చేస్తారండి? గదే కదా. ఇప్పుడు మా మేడం కూడా తెలిస్తే మా మేడం కూడా ఏం హెల్ప్ చేస్తారో చూడాలి మరి.
ఏంటంటే వాళ్ళ మన్మరాళ్ళకు రెంట్ అవన్నీ కడుతుంది కదా, ఒక కొంచెం డబ్బులు ఇచ్చి అలా ఒక అమ్మాయిని ఎవరినో ఒకరిని పెట్టి కొంచెం డైపర్ మార్చి అవి కొంచెం మందులేసి ఇంత పెట్టి, ఫుడ్ అంటే మేము ఎవరో ఒకరం పెడతాము, వండ అవసరం లేదు. మెడిసిన్ కూడా తెచ్చిస్తాము మేము, అప్పుడప్పుడు కూరగాయలు తెచ్చిస్తాము, పాలకు డబ్బులు ఇస్తాము. మనం ఎంత సాయం చేసినా ఇప్పుడు దగ్గర ఉండే వాళ్ళు కావాలి. అదేదో అలా మన్మరాళ్ళకి చెప్పి అందరం మాట్లాడి చెప్పి ఒక మనిషిని పెట్టిస్తే ఎక్కువ రోజులు వద్దు, ఒక నెల రోజులు కొంచెం అంతా కూర అయ్యేదాకా మా ఉద్దేశం అది. ఎందుకంటే మళ్ళీ పెద్ద ఆమె కదా.
సో రైట్, చూసారు కదా, ఇది ముసలావిడ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆవిడ ఎవరు లేకున్నా వాళ్ళ మన్వరాలు ఉన్నప్పటికీ కూడా అనాథలాగా జీవిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కేవలం ఈవిడే కాదు, ఇట్లాంటి వాళ్ళు అసలు ఈ హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారో, వలసలు వచ్చి పెళ్ళిళ్ళు చేసి ఇప్పుడు బెంగళూరు లాంటి లేకపోతే వేరే వేరే సిటీస్కి వెళ్ళి బ్రతికి ఇక్కడ పెద్దవాళ్ళను వదిలేసి మరి ఇలాంటి అసలు ఒక మానవత్వం లేని ఒక అంశం అనే చెప్పొచ్చు ఈడ. ఎందుకంటే స్థానికులు చెప్తున్న ప్రకారం అయితే అలా వాళ్ళ మనవరాలు ఇలా చేసిందనంటే అసలు ఆవిడకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే బట్ ఆవిడను చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా వాళ్ళ మనవరాలకు ఉందనే చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉంది. చాలా వరకు స్థానికులు చెప్తున్న మాటల్లో అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ రోజు ఆవిడ హెల్దీగా ఉన్నా అప్పటికి కూడా తర్వాత వయసు అయిపోతే పరిస్థితి ఏమిటి, జరగకోనది ఏమన్నా జరిగితే పరిస్థితి ఏంటి, that government నుంచి తనకు ఎలాంటి హెల్ప్ లేదు కాబట్టి స్థానికులు పెట్టే ఫుడ్తో ఆమె తింటూ బ్రతుకుతున్న సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. మరి అసలు చూడాలి ఇంతమంది హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారో. అసలు దాదాపుగా మా హిట్ టీవీ తరపు నుంచి మేము చెప్తున్నది ఒక్కటే, మీ పేరెంట్స్ ఎవరైనా సరే వాళ్ళని అనాథాశ్రమంలో కావచ్చు లేకపోతే వృద్ధాశ్రమంలో కావచ్చు వాళ్ళని వదిలేయకండి, మీ దగ్గర చూసుకోండి, చూసుకున్నంతసేపు చూసుకోండి. తర్వాత వాళ్ళకు మీ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సింది జస్ట్ పిడికెడు అన్నం మెతుకులు, తర్వాత మీ ప్రేమ ఆప్యాయత అనురాగం మాత్రమే అని చెప్పేసి అయితే మేము అనడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆవిడ పట్ల ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు, గవర్నమెంట్ తరపు నుంచి హెల్ప్ చేస్తారని ఇది మా హిట్ టీవీ నుంచి ఒక చిన్ని ప్రయత్నం మాత్రమే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.